నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలోని నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ భర్తీకి కొంత రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ దిశగా అడుగులు వేయొచ్చు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే టీఎస్పీఎస్సికి సంబంధించి బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి ఇటు జనార్దన్ రెడ్డితో పాటు మిగతా ఐదుగురు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజీనామా ఆమోదానికి ఈరోజు గవర్నర్ తెలపడంతో కొంత ప్రక్రియ అనేది కొంత క్లియరెన్స్కి వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి అవకతవకల్లో భాగంగా టీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డితో పాటు మిగతా ఐదుగురు కూడా రాజీనామా చేశారు. సో దీంతో నూతన బోర్డుని ఏర్పాటు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క రాజీనామా ఆమోదం పొందాల్సినటువంటి తరుణంలో సో ఇన్ని రోజులు ఏదైతే గతంలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి కొంత ఆ ఎంక్వైరీ జరుగుతున్న తరుణంలో ఆ బోర్డు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో మెంబర్స్ వాళ్ళకి సంబంధించిన రాజీనామా ఆమోదించాలా ఆమోదించొద్దా అనే కొంత న్యాయ సలహాలు తీసుకున్నటువంటి గవర్నర్ ఈరోజు మొత్తానికి ఆ ప్రక్రియకి ఎండుకాడు పలికింది. సో దీంతో ప్రభుత్వానికి కొంత లైన్ క్లియర్ అయిపోయింది. సో టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి నూతన బోర్డు కార్యవర్గం ఏర్పాటు చేసి ఇక ఉద్యోగాల భర్తీ లక్ష్యంగా ముందుకు వెళ్లేందుకు కొంత లైన్ క్లియర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క టీఎస్పీఎస్సీ బోర్డు సంబంధించుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గత కొన్ని రోజులుగా ప్రక్షాళన సంబంధించి వివిధ అంశాలను పరిగణనలోకి తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. అయితే వివిధ రాష్ట్రాలలో అయితే you union public service commission ద్వారా ఏ విధంగా ఏదైతే ఉద్యోగాలకు సంబంధించి భర్తీ చేయడానికి ఎగ్జామ్లు నిర్వహిస్తున్నారో దానికి సంబంధించి మూల్యాంకనం ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించి తదితర అనేక అంశాలపై తీవ్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ మేరకు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో ఏదైతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వివిధ రాష్ట్రాల్లో ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో వాటన్నిటిని పరిశీలనకు చేయడం జరిగింది. దీనితో పాటు గత నెల ఐదవ తారీఖున ఏదైతే ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరిద్దరు కూడా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్తో కొంత కూర్చొని మాట్లాడడం జరిగింది. ఈ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్లు ఎలా నిర్వహిస్తుంది, దానికి సంబంధించి బోర్డు మెంబర్లను ఎలా తీసుకుంటున్నారు, ఏమైనా ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారా లేకపోతే ఏంటి అని పలు అనేక కీలక అంశాలు కొంత చర్చించడం జరిగింది. సో దానితో పాటు అందులో కొన్ని కీలక అంశాలు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే కొంతమంది మేధావుల సంబంధించినటువంటి ఉద్యోగులు ఉంటారో కొంత వాళ్ళని బోర్డు మెంబర్లుగా రాష్ట్ర పరిధిలో నియమించుకోవచ్చు, దీనికి ప్రత్యేకమైనటువంటి ఏమి ఉండదని చెప్పేసి ఆ union public service commission member కూడా కొంత క్లియర్గా చెప్పడం జరిగింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కొంత ఇప్పుడు ఎవరిని బోర్డు మెంబర్గా నియమిస్తుంది, సో ఎలాంటి ప్రక్షాళన చేపట్టి ఎన్ని రోజుల్లో కొంత ఈ ప్రక్షాళన జరగబోతుంది, పూర్తి స్థాయిలో బోర్డు మెంబర్ నిర్మాణం అని అని కొంచెం వేచి చూడాల్సిన అంశం ఉంది. ఏదైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఒక సంవత్సరం లోపు రెండు లక్షలకు సంబంధించి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీంతో పాటు గతంలో అయితే గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించి అదేవిధంగా గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎగ్జామ్లు కూడా వాయిదా వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మళ్ళీ ఆ ఎగ్జామ్లు రీకండక్ట్ చేస్తారా లేకపోతే తిరిగి వేరే వాళ్ళకి అప్లై చేసుకోవడానికి గ్రూప్ ఫోర్కి సంబంధించి ఛాన్స్ ఇస్తారా అనే అనేక అంశాలు కూడా కొంత న్యాయపరిధిలో ఉన్నటువంటి పరిస్థితి. సో తా తాజాగానైతే ఇక ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఎగ్జామ్లు కండక్ట్ చేయడానికి ఒక బోర్డును అయితే పటిష్టమైన బోర్డును ఏర్పాటు చేసుకోవడానికి కొంత గవర్నర్ ఆమోదంతో ఈ యొక్క టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళనకు పూర్తి స్థాయిలో లైన్ క్లియర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రానున్న కొన్ని రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వైపు ఉద్యోగాల కల్పన వైపు కొంత కసరత్తు చేస్తుందని చెప్పి స్ప- స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఫిబ్రవరి తర్వాత ఇప్పటికే రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెబుతూ ఫిబ్రవరి తర్వాత ఒక ఇరవై రెండు వేల ఆ ఉద్యోగాలకు సంబంధించి వివిధ శాఖల్లో భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీ బోర్డు కూడా త్వరితగతిన కంప్లీట్ చేసి మాక్సిమం ఈ సంవత్సరం లోపే ఖచ్చితంగా ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాల పైగా భర్తీ చేస్తామని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. సో రానున్న రోజుల్లో టీఎస్పీఎస్సీ ఏ విధంగా ఆ ప్రక్షాళన చేయబోతున్నారు, ఎవరిని ఈ యొక్క బోర్డులో తీసుకోబోతున్నారు అనే అంశాలు మరి కొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.